Hi, welcome back to S S Telugu audio Navalalu. ఈరోజు మీరు వినబోయే నవల నిష్కృతి, ఆర్ ప్రమీలా కుమారి గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదాం. ఈ ఉపాధిని విడిచిపెడితే నేను జీవన్ముక్తుణ్ణైపోతాను, అయిపోయాననుకోండి గోపాలస్వామి గారు అంటూ బిగ్గరగా చెబుతున్నారు అవధాని గారు. ఆయనకి ఎదురుగా వ్యాసపీఠం మీద జ్ఞానవాసిష్టం పుటలో తెరిచుంది. పక్కన హరికేన్ లాంతరు వెలుగునిస్తోంది. ఎదురుగా గోపాలస్వామి గారు భక్తి శ్రద్ధలతో పద్మాసనం వేసుకుని అవధానిగారి వేదాంత బోధనను ఆలకిస్తున్నారు. మాయ సంసారంరా తమ్ముడు అంటూ పక్కింటి రేడియో పాడుతోంది. మెట్లెక్కొచ్చి నెమ్మదిగా వీళ్ల ఎదుటినుంచే లోపలికి వెళ్ళిపోయాడు గోపాలం. ఎనిమిదిన్నరకి అవధానిగారి వేదాంత చర్చ ముగిసింది. ఈలోగా గోపాలం భోజనం ముగించి బయటికి వెళ్ళిపోవడమూ జరిగింది. వెళ్లే ముందు ఆయుర్వేద వైద్యుడైన గోపాలస్వామిగారు అవధాని ఆరోగ్యాన్ని గురించి కుశల ప్రశ్నలు వేశారు. ఇదిగో చూడండి గోపాలస్వామిగారు, ప్రత్యేకంగా అతి నిదానంగా సంబోధించారు అవధానిగారు. నేనొకటి చెబుతున్నాను వినండి. నేను ఈ వయసులో ఈ సంసారాన్ని ఈదుతున్నాను అంటే నాకీ ఇహం మీద మమకారం చేతననుకుంటున్నారా? నేను ఏనాడో మోక్షగతుణ్ణైపోయాను. ఇంకా ఈ తాపత్రయాల్లో కొట్టుకోవాల్సి వస్తుందంటే అదంతా ఏమిటంటారు? మీరు గ్రహించలేకపోయారే అన్నట్టు హేళనగా నవ్వి, అదంతా పూర్వజన్మ పరిపాకం, కేవలం ఆ కర్మ ఫలితమేననుకోండి. చిత్తం చిత్తం. ఇహ ఈ వయసులో ఇంకా శ్రమిస్తూ ఉంటే ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఎంత తిన్నా జఠరాగ్ని మండుతూనే ఉంటుంది. శ్వాసకోశాల్లో కఫం చేరి అదొక బాధ. ఏదని చెప్పమంటారు? చంద్రోదయ మకరధ్వజం వాడారు కదూ? ఆహా, సంపూర్ణంగా. ప్రస్తుతం ఆ ఔషధ రచనలోనే ఉన్నాను. రేపు మళ్ళీ తమ దర్శనం చేసుకుంటాను. సెలవా మరి? సెలవు. గోపాలస్వామిగారు వెళ్ళిపోయారు. అవధానిగారు ఇంట్లోకి తొంగి చూశారు. అమ్మాయి, ఈ వ్యాసపీఠం అవి లోపల పెట్టు అని అరిచారు. లోపలంతా పిల్లల గోలగా ఉంది. ఎవరూ పలకలేదు. అవధానిగారు విసుగుతో గట్టిగా పిలిచారు. కాసేపు పోయాక మీనాక్షి వచ్చింది. ఏంటి నానా అంటూ. ఇప్పుడు వినపడిందా? గంటై గొంతు చించుకుని అరుస్తున్నాను. రాను రాను భక్తి శ్రద్ధలు క్షీణించిపోతున్నాయి. ఏరి ఈ పటాలమంతా ఎక్కడ చచ్చారు? అన్నాలు తింటున్నారు. తిండికి మాత్రం ఎక్కడలేని తొందరలు వస్తాయి. ఈ వ్యాసపీఠం తీసుకెళ్ళి లోపల పెట్టు. రాను రాను చాదస్తం ఎక్కువైపోతుంది ముసలాయనకి అని మనసులోని విసుక్కుంటూ వ్యాసపీఠం తీసుకుని లోపలికి వెళ్ళింది మీనాక్షి. లోపల నుండి పిల్లల అల్లరి వినిపిస్తూనే ఉంది. అదుగో వసుకి బజ్జీలు ఎక్కువ వేశావు, నాకు కూడా వేయ్ అంటున్నాడు శ్యాము. వాడు మీనాక్షి కొడుకు, పదేళ్లవాడు. వసంత మీనాక్షి చెల్లెలు, పన్నెండేళ్లుంటాయి. నీకు వేసిందంతా మింగేసి మాటిమాటికి తెమ్మంటే ఎక్కడ చచ్చేదిరా అంటూ మరికాస్త వాడి కంచంలో రాల్చింది శ్రీదేవమ్మ.
నీకు దాంతో పోటీ ఏంటి వెదవా అంటూ గదమాయించింది మీనాక్షి. తల్లి గుడ్లు రవడం చూసి వాడు అయిష్టంగానే ఊరుకున్నాడు. తాతయ్యకి భోజనం వేళైంది, తొందరగా తినండి అంటూ మరోసారి హెచ్చరించి ముందర గదిలోకి వెళ్ళిపోయింది మీనాక్షి. నిర్లిప్తంగా వెళ్ళిన మీనాక్షిని చూస్తూ, తన పిల్లాడికేవో తక్కువ చేశాననే ఆ ముడుచుకోవడాలన్నీ చూడ్డానికి పిచ్చికంతే ఉంటారు వెదవలు, తినడానికి ఎక్కలేని పోటలో పుట్టుకొస్తాయి అంటూ సణుక్కుంది శ్రీదేవమ్మ. సియాము అక్క సూర్యకుమారి మాత్రం నిశ్శబ్దంగా భోజనం ముగించి లేచిపోయింది. కాసేపటికే పిల్లల భోజనాలు ముగిశాయి. భర్త కోసం పీటవాల్చి విస్తరవేసి వడ్డన చేసింది శ్రీదేవమ్మ. వంట కాగానే మొట్టమొదటి పదార్థాలన్నీ గిన్నెల్లో తీసి మూతపెట్టి పొయ్యి పక్కన ఉంచుతుందామె. ఇంటికి గృహస్థు దైవం వంటివాడని ప్రథమ భాగం ఆ దైవానికి అర్పించాలనే ఆమెకు గట్టి నమ్మకం. పిల్లల గోల పడలేక వాళ్లకు ముందు వడ్డించినా ఎంత వేళ కాని అవధానిగారి భోజనం తర్వాతే ఆమె తన విషయం చూసుకోవడం. అవధానిగారు భోజనానికి ఉపక్రమిస్తూ, ఇంకా గోపాలకృష్ణుడు కొంపకు వేంచేసినట్లేడే అన్నారు. అదేంటి, మీ ఎదుటేగా వాడు ఇంటికొచ్చి మళ్ళీ బయటకు వెళ్ళింది? ఎదుటనే ఉన్న మనిషి కూడా మీ దృష్టికి ఆండా ఏంటి అంది శ్రీదేవమ్మ. నా ఎదుట? మంచి మాటే. నేనేమన్నా కళ్ళు మూసుకుని కూర్చున్నాననుకున్నావా? ఎదుట పడితే సంజేష్ ఇచ్చుకోవాల్సి వస్తుందని ఏ దొడ్డిదారంటో వచ్చుంటాడు అన్నాడు అవధానిగారు పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలని చూస్తూ. బాగానే ఉంది, అయినా నాకిప్పుడు మీతో వాదించడానికి ఓపిక లేదు అంది శ్రీదేవమ్మ భర్త కూర కలుపుకోవడాన్ని చూసి నెయ్యి వడ్డిస్తూ. ఈ తిక్కానికి మొదట్నుంచి ఉన్నదేగా, అయినా ఈ సెలవుల్లో రాత్రుళ్ళు వాడికి చదవాల్సిన అక్కర ఎక్కడేడిచిందట? అంత శ్రద్ధుంటే రెండోసారి ఎందుకు తప్పుతాడు? ఆ చదివేదేదో ఇంటి పట్టున చదువుకోరాదు? లాభం లేదు, వీడి తిరుగుళ్లకు స్వస్తి చెప్పిస్తే గాని దారిలో పడ్డు. హోటల్కొచ్చినట్టు భోజనానికి రావడము, తక్కిన సమయమంతా బయట వృధా చేయడమునా? ఈ ముసలి తండ్రి అహర్నిశము కష్టపడి ఎలా సంపాదిస్తుంది? వాడికేమన్నా తలకెక్కుతుందా? రెండు సంసారాలు ఎలా ఏడవాలి? లాభం లేదు. ఈ పంచాంగం నిత్యము ఉన్నదే. అటు కొడుకుని సమర్థించలేక ఇటు భర్తని ఖండించలేక ఏమో మరి చదువుతున్నానని అంటాడు ఆ రెడ్డిగారబ్బాయి, సారథి కూడా తప్పారట అంటూ మెల్లగా గొణిగింది శ్రీదేవమ్మ. తప్పును తప్పుతారు, చదువును చదువుతారు. వాళ్ళకేం గొప్పింటి వాళ్ళు, బాగా ఆస్తులు మూలుగుతున్నాయి. మన పరిస్థితులేమిటి, మన స్థితిగతులేమిటి? వీడికి ఆలోచన ఉండద్దా అంటాను అన్నారు అవధానిగారు పీఠం మీద నుంచి ఎగిరెగిరి పడుతూ. శ్రీదేవమ్మ ఒక్క మూలుగు మూలిగి కిక్కురుమనకుండా ఊరుకుంది. ముందర గదిలో కూర్చుని అల్లిక పనిచేస్తున్న మీనాక్షి దీర్ఘంగా నిట్టూర్చింది. సాపాటు అయిందనిపించుకుని ఇంటి నుంచి బయటపడ్డ గోపాలం తిన్నగా రెడ్డింటికి దారి తీశాడు. రోడ్డు మీద నడుస్తున్న అతని ఆలోచనలు పరిపరి విధాల సాగాయి.
కిందటిసారి ఇంగ్లీష్లో బోల్తా కొట్టాడు, ఈసారి కెమిస్ట్రీ. స్నేహితులకు కూడా పాఠాలు బోధించగలిగిన తను ఇన్నిసార్లు ఇంటర్ తప్పడానికి కారణమేమిటా అంటే మతిమరుపు అన్నదే దానికి సమాధానం. దేవుడు తనకింత మతిమరుపుని ఎందుకు ప్రసాదించాడు? తాను పరీక్ష తప్పినా స్నేహితుల్లో తనకేమీ న్యూన్యతగా లేదు. కానీ ఇంటికి వెళ్ళడానికే మనసు వెనుదీస్తోంది. యుద్ధంలో ఓడిపోయి పారిపోయి వచ్చిన ఖడ్గతిక్కనను చూసినట్టు తల్లి చూసే చూపులు తాను భరించలేకుండా ఉన్నాడు. తాను ఎక్కడ చిన్నబుచ్చుకుంటాడోనని అక్కయ్య స్వాంతన వాక్యాలు పలుకుతూ ఉంటుంది. అవి మరీ బాధిస్తాయి. ఇక తండ్రి సరే సరి, తారసపడగానే పురాణం విప్పుతాడు. వాళ్ళని వీళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకోరా, నా కళ్ళెదుట లక్ష ఉద్యోగాలున్నాయి. అడ్డమైన వాళ్ళందరూ నా రికమెండేషన్లు పుచ్చుకుని భుక్తి మార్గం చూసుకుంటున్నారు. నా సంగతే చూసుకో. ఎనిమిదేళ్లప్పుడు మా నాన్న కుటుంబాన్నంతా నా నెత్తిన పెట్టిపోతే ఏం చేశాను? నలుగురు శభాష్ అనేలా కుటుంబాన్నంతా సాకాను. మనకేదా బుద్ధి? కాగడా వేసినా కనిపించదే. మడత నలకుండా సిల్కు బట్టలు వేసుకు తిరగ్గానే సరే చింకిని కట్టుకునైనా బాధ్యతరి ప్రవర్తించడం నేర్వాలి. స్కూలు ఫైనల్ పాసైన దగ్గర నుండి ఈ రికార్డును రోజుకు కనీసం నాలుగు సార్లైనా వింటున్నాడు గోపాలం. మొదట్లో తప్పు చేసినట్టు భయపడుతూ వినేవాడు. తర్వాత ఆ చివాట్లు తినడం తప్పనిసరన్నట్టు మొహం పెట్టేవాడు. కాలేజీలో చేరిన దగ్గర నుండి నన్ను కాదులే అన్నట్టు తప్పుకు తిరగడం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా ఎదుటిపడి తండ్రి పై ముక్కలు నాలుగు వల్లించినా ఏ గోడకో కుర్చీకో అన్నట్లు నిర్లక్ష్యం చేయడం అలవాటైపోయింది. తన తండ్రి వాళ్లతో వీళ్లతో పోల్చి తననెందుకు కించపరుస్తాడో గోపాలానికి ఒక పట్టాన అర్థం కాదు. బ్రిటిషు వాళ్ల టైంలో కలెక్టరాఫీసులో హెడ్ క్లర్కుగా చేసి తండ్రి సంపాదించింది తక్కువేమీ కాదు. ఆ టైంలో ఎదిగొచ్చిన పిల్లలెవరూ లేకపోవడంతో రెండు స్వంతిళ్లు ఆరెకరాల మాగాణి సమకూరాయి. ఇప్పుడు పెన్షన్ వస్తోంది. అదీగాక బ్రతక నేర్చిన మనిషి కావడంతో అవధానిగారు రిటైర్ అయ్యాక కోర్టు వ్యవహారాలు చేపట్టారు. వ్యవహార జ్ఞానం ఉన్న మనిషని ఆయన రాసిన కాగితానికి తిరుగులేదని ఆ చుట్టుపక్కల బాగా పేరు పడిపోయింది. తల నెరిసిన మనిషి కాబట్టి కాస్త తెలిసిన వాళ్ళందరూ పెద్దాయన అంటూ ఈయన దగ్గరికే వస్తారు. ఈ వృత్తి మూలంగా నెలకు ఎంత లేదన్నా ఆరేడు వందలు కళ్ళజూస్తాడు అవధానిగారు. ఇంకెందుకు పేదరుపులరుస్తారు అనుకుంటాడు మనసులోనే గోపాలం. గోపాలానికి తాతగారి పేరే పెట్టారు. గోపాలం పితామహులు గోపాలకృష్ణ పండితులు గొప్ప కవీశ్వరుడుగా పేరు ప్రఖ్యాతులు గడించిన వ్యక్తి. ఇంచుమించు వందెకరాల సుక్షేత్రానికి అధిపతి కూడా. అయితే మనసు మెత్తందయ్యి వితరణ గుణం కూడా దానికి తోడవడం మూలాన అడగని వాళ్లదే పాపంగా దానం చేసి నూరెకరాలు కరిగించి పిల్లలెవరూ పెద్దవాళ్లు కాకుండానే అవధానిగారి భుజాలపైన కుటుంబ భారాన్నంతటినీ మోపి కళ్ళు మూసారాయన. అవధానిగారు పసివాడై ఉండి కూడా తన తెలివితేటలను ఉపయోగించి నలుగురు పెద్దల్ని మంచి చేసుకుని కుటుంబ పోషణను వహించారు. అదంతా మననం చేసుకున్నాడు గోపాలం. అవసరం లేకపోయినా నేను కూడా చదువు మానేసి ఏ గుమస్తాగిరిలోనో చేరి జీతం తెచ్చి ఆయన చేతుల్లో పొయ్యాలని ఆయన ఉద్దేశం.
తనకి చిన్నతనం నుంచి తండ్రిని చూసే విధానం, తను ఎటువంటి శిక్షణ కింద పెరిగింది అంతా ఒకసారి సమీక్షించి చూసుకున్నాడు. మీ నాన్నగారికి పిల్లలంటే అమితమైన ప్రేమరా నాయనా. మీరు చిన్నప్పుడు ఏడుస్తుంటే మిమ్మల్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని జోకొడుతూ ఆఫీసు ఫైళ్లు చూసుకునేవాళ్లు అని తల్లి చెబుతుంది. అంతవరకే తనకి తెలుసు. తనకి జ్ఞానం వచ్చాక తండ్రి ఒక్కసారైనా ప్రేమ ఉట్టిపడేటట్లు పిలవడం గాని, ఆప్యాయంగా చదువు సంధ్యల గురించి అడిగి తెలుసుకోవడం గాని చేయలేదు. తనకి పరిచయమైంది గుడ్లురుముతూ ఆయన చూసే చూపులు, పిడుగులు పడుతున్నట్టుండే కఠోర వాగ్బాణాలతో కూడిన ఆయన కంఠస్వరం. స్కూల్ నుండి రాగానే సాయంత్రం ఆటలకి జారుకునే తనని ఇంట్లో బంధించాలని చూసేవారు. ఒరే గాడిద, ఆ లాంతర్ తెచ్చుకుని పుస్తకం ముందేసుకుని కూర్చో, ఇరవై నాలుగు గంటలు ఆటలో ఆటలో. తాను కిక్కురు మనకుండా లాంతర్ ముందు కూర్చుని పుస్తకం విప్పేవాడు. కళ్ళు యాంత్రికంగా అక్షరాల్ని చూస్తుండేవి, చెవులు మాత్రం వీధివైపే ఉండేవి. తోటి పిల్లల ఆటల సందడి చెవుల్లో దూరి మనసు ఉరకలు పెట్టేది. స్నేహితులు తనని పిలవడానికి వచ్చి ఇంట్లోకి తొంగి చూసేవాళ్లు. తండ్రి మొహం కనిపించగానే వాళ్ళ నాన్నగారున్నారు రోయ్ అంటూ దౌడు తీసేవాళ్లు. తనకి ఏడుపొస్తుండేది. మా గోపాలం బుద్ధిగా చదువుకుంటూ కూర్చున్నాడు అనే అనుకునేవారేమో. చివరికి ఎలాగో ఆయన లోపలికెళ్ళినప్పుడు పుస్తకాన్ని దీపం దగ్గరే ఉంచి తాను పరుగు లంకించుకునేవాడు వీధిలోకి. ఆటలాడి అలసిపోయి ఇంటికి బెరుకు బెరుకుగా వచ్చేసరికి తండ్రి తాలూకా ఉగ్రస్వరూపం కళ్ళెదుట సాక్షాత్కరించేది. వేలుళ్ళేవు, కన్నుగప్పి పోతావట్రా అంటూ కర్ర చేతిలోకి తీసుకునేవారు. ఒళ్ళు హూనమయ్యేది. రోజూ అలవాటైపోయింది. రాను రాను దెబ్బలతో శరీరం బండబారిపోయి మొండికెత్తేశాడు తను. అవధానిగారికి భయపడి శ్రీదేవమ్మ ఊరుకున్నా ఆయన వెళ్ళిపోయాక కొడుకుని దగ్గరకు తీసుకుని సున్నుండలు పెట్టి డబ్బులిచ్చేది. ఎందుకురా దెబ్బలు తింటావు, నాన్నగారు చెప్పినట్టు వినకూడదు అనేది. తనేం మాట్లాడేవాడు కాదు. పిల్లలతో ఎక్స్కర్షన్కు వెళ్లాలన్నా, ఏ సర్కస్కో సినిమాకో వెళ్లాలన్నా డబ్బులు అడగడానికి భయం. నోరు మూసుకో, ఎప్పటినుండి వినోదాలు, మోసేవాడికి తెలుసు బరువు. ఈ దీవెనలు వస్తాయని ముందే ఊహించి ఏదో కొత్త పుస్తకం కావాలని చెప్పేవాడు తను. ఆ చిట్కా బాగానే పనిచేసేది. ఆ విధంగా అబద్ధాలు చెప్పడం కూడా సునాయాసంగా అలవాటైంది. పండక్కి పబ్బానికి బట్టల షాప్కి తీసుకెళ్లేవారు. మంచి సిల్కు బట్టలు మిస్మిస్లాడుతూ తన కంటిని ఆకర్షించేవి. పుట్టాడోయ్ విలాస పురుషుడు, నూలు బట్టలు కడితే నామరదా కాబోలు. ఇంకేదేదో అష్టోత్తరం జపించాక హూ అని ముక్కి మూలిగి బట్టలు కొనేవాళ్లు. ఎంత భాగోతం జరిగాక ఆ కొత్త బట్టలు కట్టుకోవడానికే విరక్తి పుట్టేది. ఎప్పుడూ తాను ఎనిమిదేళ్లప్పుడు సంసారాన్ని నిర్వహించడం, ఇప్పటివరకు కాని అప్పు చేయకుండా నెట్టుకురావడం, ఈ సంసారం సాగడానికి తాను పడే శ్రమ చిలవలు పలవలు కల్పించి కనిపించిన వాళ్ళందరితో చెప్పడం విని విని చెవులకు అలవాటైపోయింది. సంసారం గడవడం ఇంత కష్టమా? ఆ భావాన్ని పది మందితో చెప్పుకుంటే గాని మనసు తేలికపడదా అని ఆలోచిస్తున్నాడు గోపాలం. అవధానిగారి మాటలను బట్టి చూస్తే ఈదలేక ఈదలేక ఈ సంసారాన్ని ఈదుతున్నట్లు, పిల్లలందరూ తనకి గుదిబండలుగా తయారైనట్టు, జవసత్వాలన్నీ ఉడిగిపోయి తాను డస్సై ఉన్నట్టు గోపాలానికి స్ఫురించేది. గోపాలం పదేళ్ల నుండి పదిహేనేళ్లవాడయ్యాడు. దెబ్బలు తప్పాయి. తిట్ల మోతాదు హెచ్చింది. అంతకంటే దెబ్బలే నయమనిపించేది. పదిహేను నుండి పద్దెనిమిదిలోకి వచ్చాడు. కళాశాల విద్యార్థయ్యాడు. అవధానిగారి ధోరణి మాత్రం అలాగే ఉంది. పోతే తనే మారాడు. ఇంటికెళ్లాలంటే గుండె బరువెక్కుతోంది. ఊరంతా కరెంటుమయమైనా తనింట్లో మాత్రం ఇంకా కిరసనాయిల దీపాలే వెలుగుతున్నాయి. చదువుకోవడానికి ఏకాంతం లభించదు. ఏకాగ్రత కుదరదు. పిల్లలు దీపాల ముందు కూర్చుని ఊరువాడా వినపడేటట్లు బిగ్గరగా చదువుకుంటూ ఉంటారు. వంటింట్లో శ్రీదేవమ్మ అంట్లు తోముకుంటూ ఉంటుంది. పని మనుషులు చేసే పని ఆవిడకు సరిపడదు. భోజనాలయ్యాక అంట్లన్నీ తళతళ మెరిసేటట్టు తోముకుని వంటిల్లు కడిగి ముగ్గు పెడితేనే గాని ఆవిడ ప్రాణం కుదుటపడదు. భోజనం ముగిశాక కాసేపు ఏ వేదాంత గ్రంథమో చదువుకుని వాలు కుర్చీలో కాళ్ళు బార్లా చాపుకుని విశ్రాంతిగా అరమోడుపు కన్నులతో పడుకుంటారు అవధానిగారు. ఆ ఇంట్లో ఉన్నది వీధి వరండా కాక రెండే గదులు. అందులో ముందర గదిలో బీరువా, భోషాణం, పెట్టెలు, కబ్బోర్డ్లు, టీపాయిలు, పెద్ద టేబులు, కుర్చీలు, బట్టల స్టాండు, మాసిన బట్టల బీరువా వగేరాలన్నీ ఒకవైపు సర్దేసుంటాయి. ఇంట్లో వాళ్ళైనా బంధువులొచ్చినా మధ్య మిగిలిన కాస్త చోట్లోనూ సర్దుకోవలసిందే. గోడల నిండా దేవుళ్ల ఫోటోలు, మనుషుల ఫోటోలు, ఒక పెద్ద దుప్పితల, పదేళ్ల నాటి నుండి వచ్చిన రకరకాల క్యాలెండర్లు, వాటిష్టం వచ్చిన వరుసల్లో అన్ని సైజుల్లోనూ ఉంటాయి. ఆ క్యాలెండర్లలో దేవుళ్ళు, రాజకీయ నాయకులు మొదలుకుని సినిమా తారల దాకా అంతా ఉన్నారు. అందులో కొన్ని దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి. కొన్ని చెమటలు కొట్టి చెదలు తినేసి రకరకాల ఆకారాలు ఏర్పడ్డాయి. అందులో ఏ ఒక్కటి తీసేయడానికి అవధానిగారు ఒప్పుకోరు. దేవుళ్ల క్యాలెండర్లు తీద్దామంటే శ్రీదేవమ్మ ఒప్పుకోదు. రోజూ సాయంత్రం దీపాలు పెట్టగానే ఆవిడ పేరు పేరున ప్రతి దేవుడి క్యాలెండర్ దగ్గరకు వెళ్ళి అతి భక్తి శ్రద్ధలతో నమస్కారం పెట్టుకొస్తుంది. ఇహపోతే కనీసం సినిమా తారల క్యాలెండర్లు తీయడానికి కూడా అవధానిగారు ఒప్పుకోరు. ఈ వయసులో ఈ ముసలాయనకి ఈ సినిమా బొమ్మలెందుకు అంటూ గోపాలం స్వాగతం చెప్పుకుంటాడు. వీళ్ల మాటలకేంలే అని ఒకరోజున పాత సరుకంతా తీసేసి కాస్త గోడలు కనిపించేటట్టు చేయడానికి పూనుకున్నాడు గోపాలం. జరగరాని వైపరీత్యం జరిగిపోయినట్టు అవధానిగారు ఇంతెత్తునెగిరి కుర్రవెదవా గోపాలాన్ని నానా శాపనార్థాలు పెట్టి మళ్లీ అన్నింటినీ యథాస్థానాల్లో పెట్టించారు. ఆనాటినుంచి ఆ ఇంటి తీరును మార్చే ప్రయత్నాల్ని శాశ్వతంగా విరమించుకున్నాడు గోపాలం. బయట్నుండి రాగానే ఇల్లో గుహలా చీకటి మయంగా తోస్తుంది గోపాలానికి. అది అచ్చొచ్చిన ఇల్లని అవధానిగారికి శ్రీదేవమ్మ కూడా అమితమైన మమకారం. ఆస్తులన్నీ ఆ ఇంట్లో ఉండగానే సమకూరాయని, పిల్లాపాప వృద్ధిలోకొచ్చారని ఒక నమ్మకం. అప్రయత్నంగా ఆలోచనల్లోంచి మేలుకొన్నాడు. ఆలోచనల్లో పడి రెడ్డి ఇల్లు దాటి నాలుగడుగులు ముందుకు వెళ్ళాడు. మళ్లీ నవ్వుకుంటూ వెనక్కొచ్చాడు.
గేటు దాటి కాంపౌండ్లోకొచ్చాడు. కర్టెను ఎగిరినప్పుడల్లా హాల్లో నుండి ట్యూబ్లైట్ వెలుతురొచ్చి వరండాలో పడుతోంది. సన్నగా నవ్వులు వినిపిస్తున్నాయి. లోపలికి ప్రవేశించాడు గోపాలం. టేబుల్ ముందు కుర్చీలో కూర్చుని చదరంగమాడుతున్నారు సారథి, రెడ్డి, రెడ్డి అక్కయ్య శకుంతల, రాజు ప్రేక్షకులుగా చూస్తున్నారు. గోపాలాన్ని చూస్తూనే రెడ్డి కుర్చీలోంచి లేస్తూ, ఒరే ఇక వీడి పని పట్టించు, నేను భోజనం చేసొస్తాను అన్నాడు. చదరంగంలో గోపాలం సిద్ధహస్తుడు. గోపాలం బల్ల ముందు కూర్చున్నాడు. వీళ్లు ఆడుతుండగానే శ్రీనివాసరెడ్డి గారు డైనింగ్ హాల్లోంచి టవల్తో చేతులు తుడుచుకుంటూ వచ్చారు. లేచి నిలబడిపోయిన గోపాల్ని వారిస్తూ, ఏమోయ్ రెండు రోజుల నుంచి కనిపించడం లేదే అన్నారు వాత్సల్యంగా. జవాబుగా గోపాలం సన్నగా వినయంగా నవ్వి ఊరుకున్నాడు. పరీక్ష పోయినంత మాత్రాన అలా డిస్కరేజ్ అయిపోకూడదోయ్. Failure is the stepping stone of success అన్న సంగతి మర్చిపోతే ఎలా అన్నారు తన సహజ ధోరణిలో ఆయన. గోపాలానికి ఎందుకో తన తండ్రి దీవెనలు గుర్తుకొచ్చాయి. ఇంతలో రెడ్డి లోపల నుంచి కేకేశాడు, ఒరే గోపాల్, అమ్మ పిలుస్తోంది అంటూ. రేపు కాస్త పెందలాడే మీ ట్రూప్ అంతా ఒక చోట చేరండి, డౌటున్న పాయింట్స్ డిస్కస్ చేద్దాం అంటూ అక్కడి నుంచి తన ఆఫీసు రూంలోకి వెళ్ళిపోయారు శ్రీనివాసరెడ్డి గారు. గోపాల్ లేచి వంటింట్లోకి వెళ్ళాడు. వెనకాలే సారథి కూడా వెళ్ళి, ఏమండే పిన్నిగారు, నన్ను పిలవలేదెందుకని అన్నాడు. అనసూయమ్మ ముసుముసు నవ్వులు నవ్వింది. ఈ స్నేహ బృందం మీద పుత్రవాత్సల్యం ఆమెకు. ఇవాళ మా కోసం ఏం చేశారు అన్నాడు సారథి గిన్నెల్ని పరిశీలిస్తూ. మీకిష్టమైందయ్యా అంది అనసూయమ్మ ఆమ్లెట్లు తీసి ప్లేట్లలో పెడుతూ. భోజనాలు ముగిశాక మిత్రులు ముగ్గురు బయటికి బయలుదేరారు. దారిలో గోపాలం అంత ఉత్సాహంగా లేకపోవడం గమనించాడు రెడ్డి. ఏంట్రా పరాకు భోంచేస్తున్నావు, నిద్రొస్తోందా? గోపాలం మాట్లాడలేదు. నిజంగా పరధ్యానమేనట్రా అది? అయినచో ఎవరా పరులు, ఏమా ధ్యానము నాటకీయంగా అన్నాడు సారథి. నీకేంరా హాయిగా పాసయ్యావు, ఇలా ఎన్నాళ్ళు తప్పుతూ ఇందులో ఉండడం అర్థం కావడం లేదు. హోరీ పగలబడి నవ్వాడు రెడ్డి. ఏంట్రా సూర్యచంద్రులు గతి తప్పినట్టు మాట్లాడుతున్నావు? ఫెయిల్ అయినందుకు విచారించడం మన డిక్షనరీలో ఉందట్రా? మనమేమన్నా ముద్దు వెదవలమట్రా విచారిస్తూ కూర్చోవడానికి? మాట మధ్యలో సారథి అడ్డొస్తూ, పాస్ అయి మీతో విడిపోవడం కన్నా ఫెయిల్ అయి మన గ్రూప్లో ఉండలేకపోయానే అని నేనెంత బాధపడుతున్నానో నీకు తెలుసా గోపాల్ అన్నాడు. చ, నా మనసేదో చికాగ్గా ఉండి ఏదో అన్నాను, మనకి పాసు ఫెయిలు ఏమిట్రా అన్నట్టు విశ్వంగాడు ఏమయ్యాడు ఇవాళ అంటూ గోపాలం సిగ్గుపడి మాట మార్చడానికి ప్రయత్నించాడు. కపటం లేని తన స్నేహితులతో తన పరిస్థితుల్ని చెప్పుకోవడానికి, వాళ్ళని బాధ పెట్టడానికి అతనికిష్టం లేకపోయింది. మామూలేగా బాగా మిక్కేసి రూంలో పడి గురక పెడుతుంటాడు. ముగ్గురు విశ్వం రూమ్కేసి నడక సాగించారు.
కాలేజీలు తెరిచారు. ఈ సెలవులంతా కనీసం తల్లితో కూడా గోపాలం తన చదువు విషయం కానీ కాలేజీకి కట్టబోయే ఫీజు విషయం కానీ మాట్లాడలేదు. ముభావంగా ఇంటికొస్తే వచ్చేవాడు, లేకపోతే లేదు. మౌనంగా తన కాలకృత్యాలు ముగించుకుని బయటకు వెళ్ళిపోయేవాడు. కాలేజీ తెరిచే రోజులు దగ్గర పడుతున్న కొద్దీ శ్రీదేవమ్మ కొడుకులో ఏదో మార్పు గమనించింది. కానీ అది ఎటువంటి మార్పో ఎందుకొచ్చిందో ఆవిడ నిర్ధారించుకోలేకపోయింది. తప్పానన్న కించతో అలా ఉన్నాడేమో అనుకుందామంటే తన కొడుకు అసలు అలాంటి వాటిని ఖాతరు చేసే మనిషి కాదని ఆమెకు తెలుసు. అక్కడికి ఓసారి కదిపి చూసింది. ఏంరా, కాలేజీ ఫీజు అది ఎంతవుతుంది, నాన్నగారిని అడగమన్నావా అని. గోపాలం అసలా మాట వినిపించుకున్నట్టు కనపడలేదు. రెట్టించి అడిగితే చూద్దాంలే, ఇప్పుడు తొందరేముంది అన్నాడు టై బిగించుకుని అద్దంలో చూసుకుంటూ. ఈ ధోరణంతా ఏదో అయోమయంగా కనపడింది శ్రీదేవమ్మకు. సంభాషణను ఎలా పొడిగించాలో అర్థం కాక, జవాబొస్తుందన్న నమ్మకం లేక అంతటితో ఊరుకుని ఒకనాడు భర్త దగ్గర ప్రస్తావించింది. చదువు సంగతి ఎత్తడానికి వాడు మొహమాట పడుతున్నట్టున్నాడు, కాస్త పిలిచి కనుక్కోరాదటండి అంది. మొహమాట పడ్డమెందుకు, మనకు అలవాటేగా తప్పుతూ ఉండడం, చదువుతూ ఉండడం, ఎప్పట్లా ముడుపు చెల్లిద్దాంలే అన్నారు అవధానిగారు ఎప్పటి వెటకారం ధోరణిలో. శ్రీదేవమ్మ లోపలికొచ్చి కొడుకు మొహంలోకి చూసింది. గోపాల మొహం నిమ్మకు నీరెత్తినట్టు ప్రశాంతంగా ఉంది. ఏ భావమూ లేదు. తండ్రి మాటపై అతడు ఏ వ్యాఖ్యానమూ చేయలేదు. కాలేజీలు తెరిచాక కూడా అదే ధోరణి కొనసాగుతూ ఉండడంతో అవధానిగారికి కూడా ఏదో అనుమానం లాంటిది పుట్టుకొచ్చింది. ఊరికే ఊరి మీద పడి తిరగడమేనా, చదివే ఉద్దేశం ఏమైనా ఉందా అంటూ ఒకరోజు కొడుకుని నిలేశారు. నేనిక చదవబోవడం లేదు అంటూ కుండ బద్దలు కొట్టాడు గోపాలం. ఆయన ఒక్క క్షణం నిర్ఘాంతపోయి తేరుకుంటూ, ఏం చేస్తావోయ్ మరి, గోళ్ళు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చుంటావా లేక బలాదురుగా తిరుగుతావా అన్నారు. గోపాలం మొహం ఉద్వేగంతో జేవురించింది. అతి ప్రయత్నం మీద తనని తాను నిగ్రహించుకున్నాడు. పోబోతున్నవాడల్లా గడపకేవతల కాలు నాపి, నేను ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాను అనేసి తండ్రి ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకోకుండానే గుమ్మం దాటి వెళ్ళిపోయాడు. షాక్ తిన్నట్టు చాలాసేపు కొడుకు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయారు అవధానిగారు. ఆ షాక్ నుండి తెపరిల్లాక కూడా ఆయన ఆ విషయమే ఆలోచిస్తూ ఉండిపోయారు. ఉన్నట్టుండి గోపాలం ఎందుకీ నిర్ణయానికొచ్చాడో ఎంతకు అంతుబట్టలేదు. చివరికి ఆలోచించడానికి చిరాకేసింది ఆయనకు. పోన్లే, వాడు చదివి ఉద్ధరించేదేముంది, ఏదేమైనా మంచి నిర్ణయానికే వచ్చాడు, ఎప్పటినుంచి నాలుగు రాళ్ళు సంపాదించుకుంటాడు అని ఒక తృప్తి పొందారు. అప్పుడు ఈ సంగతి భార్యతో కూడా మాట్లాడాలని తోచింది. ఇదిగో ఓసారి ఇలారా అంటూ కేకేశారు వంటింటి వైపు తొంగి చూసి. భర్త చెప్పిన వార్త శ్రీదేవమ్మను కూడా సందిగ్ధంలో పడేసింది. ఈ సంగతి వినడంతో ఇన్నాళ్లు రూపుతేలని తన ఆలోచనలకి ఒక జవాబు దొరికినట్లు అనిపించింది ఆవిడకు. వాడి ధోరణి చూసి ఇలాంటి పనేదో చేస్తాడని అనుకుంటూనే ఉన్నాను అందావిడ, ఈ విషయాన్ని తాను ముందే ఊహించినట్టు. భార్యని ఓ ప్రతివాదిలా చూసి, ఏం ఇప్పుడు కాని పనేం చేశాడట అన్నారు అవధానిగారు.
నిండా ఇరవై ఏళ్లేని గోపాలం మధ్యలో చదువాపి ఉద్యోగంలో చేరడం ఎంత వింతగా కనిపించిందో, ఈ నేళ్లకు భర్త కొడుకు చేసిన పనిని సమర్థిస్తూ ఉండడం అంతకంటే విడ్డూరంగా కనిపించింది ఆవిడికి. ఇందులో అయిన పని కాని పని ఏముంది? వాడి తోటి వాళ్ళందరూ హాయిగా చదువుకుంటూ ఉంటే వాడు ఈశ్వరమని ఉద్యోగంలో చేరాలా? ఈ పసి వయసులో వాడికి ఉద్యోగం చేసే కర్మేమిటండి? వాడి జీతం రాళ్ళు తేకపోతే మనకు గడవదా అంది. ఓహో, కొడుకు తరపున వకాల్తా పుచ్చుకున్నావా అన్నారు అవధానిగారు, కొడుక్కి తనే ఉద్యోగం ఇప్పిస్తున్నట్టు. మీకలా ఎందుకు తోచింది? వాడు ఉద్యోగంలో చేరుతున్నాడని ముందుగా నాకు చెప్పింది మీరేగా? తన తడబాటు కప్పిపుచ్చుకున్నారు అవధానిగారు. ఇదిగో నేనొకటి చెబుతాను విను. వాడింకో పదేళ్లు చదివి పది డిగ్రీలు పుచ్చుకున్నా ఏదో ఒక ఉద్యోగం చెయ్యాల్సిందే. ఎప్పటినుంచి బాధ్యత తెలిసి ప్రవర్తించడం వాడికే మంచిది. ఇరవై ఏళ్లప్పుడు ఇంకా పసివాడేమిటి? నేను ఎనిమిదేళ్లప్పుడే. ఉండండి, పప్పు మాడిపోతుంది అంటూ శ్రీదేవమ్మ గిరున వెనక్కి తిరిగి ఇంట్లోకి పోయింది. కాని అంతటితో ఆవిడ ఆ విషయాన్ని విడిచిపెట్టలేదు. ఎప్పటినుంచి ఉద్యోగంలో చేరాలన్న ఆలోచన నీకెందుకు పుట్టిందిరా? ఉన్న ఊళ్ళో కాలేజీ పెట్టుకుని చదువుకోక అంటూ కొడుకుని మందలించిపోయింది. నేనింకా పాలు తాగే పసివాణ్ణమ్మా. ఆ మాటకొస్తే నాన్నగారు ఎనిమిదేళ్లప్పుడు సంసారాన్ని ఈదలే అన్నాడు గోపాలం నిర్వికారంగా. శ్రీదేవమ్మకేదో అర్థమైనట్లు అనిపించింది. ఆయన మాటలు పట్టించుకుంటున్నావురా? అయినా తండ్రి ఒక మాట అంటే తప్పేముందిరా ఇందులో? ఎవరికి చెప్పినా అభిమానం కొద్దీ మంచి కోసం చెబుతారు, అంతేకాని. నేనా విషయం ఏమైనా మాట్లాడానమ్మా ఇప్పుడు అన్నాడు గోపాలం. ఆవిడ ఏదో నేరం చేసినట్టు మానుపడిపోయి ఉండిపోయింది ఒక్క క్షణం. చివరికి కక్ష సాధిస్తున్నావట్రా అంది. గోపాలం పేలవంగా నవ్వాడు. కక్ష భలే దానివమ్మ నువ్వు అన్నాడు. అనేసి చివాలనక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆవిడకు అకారణంగా కన్నీళ్లు ముంచుకొచ్చాయి. నిస్సహాయంగా కళ్ళు తుడుచుకుంటూ ఏంటేంటో గొణుక్కుంది. గోపాలానికి ఉద్యోగం దొరకడానికి తన చేతనైన సహాయమంతా చేయడానికి సిద్ధపడ్డారు అవధానిగారు. నాయనా గోపాలం, నువ్వు ఎప్పటినుండి ఈ నూట యాభై రూపాయల ఉద్యోగంలో చేరేటంత అగత్యం ఏమొచ్చింది? నా తరంలో చిన్నతనంలో ఎలాగూ స్వేచ్ఛాసుఖాలు అనుభవించలేదు. నువ్వైనా కొన్నాళ్లు హాయిగా పెద్ద చదువులు చదువుకో. నీ చదువు తగ్గ పెద్ద ఉద్యోగం సంపాదించుకుని మహారాజులా బ్రతుకు, మంచి హోదా సంపాదించుకో, నీకు నేనున్నాను అని తండ్రి తనను అనునయిస్తాడని గోపాలానికి ఏ కోసానా ఆశ లేదు. కాని ఉద్యోగంలో తాను చేరబోతున్నాడని తెలిసాక, తండ్రి మొహంలో కనిపించిన ఆనందరేఖల్ని చూశాక అతని మనసెందుకో బాధగా మూలిగింది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు గోపాలం. వెళ్ళిపోబోయే ముందు స్నేహితుల్ని కలుసుకున్నాడు. సారథి మనీలాలో ఇంజనీరింగ్ కోర్సుకి వెళుతున్నాడు. రెడ్డి మళ్లీ ఇంటర్లోనే చేరాడు. గోపాలం ఇంత అకస్మాత్తుగా తమ నుండి విడిపోవడం ఎక్కువ బాధ కలిగించింది రెడ్డి కుటుంబానికి. కన్నకొడుకుని సాగనంపుతున్నట్టే బాధపడింది అనసూయమ్మ. గోపాలం, నువ్వు లేకపోతే మా ఇల్లే చిన్నబోతుందయ్యా. ఇంత పిల్లాడిగా ఉన్నప్పటినుంచి మా బాబుతో సమంగా ఆడుతూ పాడుతూ తిరిగావు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. నీకిష్టమైనవన్నీ ఇవాళ చేసి పెడతాను. ఈ రాత్రి భోజనాలకి మీరంతా ఇక్కడికి వచ్చేసేయండి అంది.
గోపాలం కరిగి నీరయ్యాడు ఆ ఆప్యాయతకు. రాత్రి విందు మూశాక స్నేహితులంతా సినిమాకి బయలుదేరారు. చివరిసారి అన్నట్టుగా థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నారు. కానీ వ్యధిత హృదయంతో పిక్చర్ చూడలేక సగంలో లేచి బయటకొచ్చారు. బయటకు బేలతనం ప్రదర్శిస్తే రెండో వారిని నిరుత్సాహపరిచినట్లవుతుందని ఎవరికి వాళ్లే ఉత్సాహంగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. ఉత్తరాలు రాస్తుండ్రా అన్నాడు రెడ్డి. ఉత్తరాలు రానంతకాలం ఎక్కడి వాళ్ళక్కడ సురక్షితంగా ఉన్నట్టే లెక్క అన్నాడు సారథి. ఏం రాస్తానో, నేను అశ్రద్ధ చేసినా మీరు మానేయకండి. మన కాలేజ్ ఫంక్షన్స్ అవి ఎలా జరుగుతున్నాయో రాయండి అన్నాడు గోపాలం బొంగురు గొంతుకతో. అతను ఫైన్ ఆర్ట్స్ సెక్రటరీ. తనకి అత్యంత ప్రియమైన పదవికి తిలోదకాలిచ్చిపోతున్నాడు. ఈడియట్, గుండె కాదురా నీది, రాయి అన్నాడు విశ్వం. ఆ మాటలో ఉన్న వ్యధ అందరికీ అర్థమైంది. ముగ్గురు వెళ్ళి తమకు అలవాటైన ఐస్ పార్లర్లోకి వెళ్ళి కూర్చున్నారు. వీళ్లు కూర్చోడాన్ని చూసిన వెయిటర్ ఐదు ప్లేట్లలో ఫ్రూట్ సలాడ్ తెచ్చిపెట్టాడు అలవాటు ప్రకారం. రేపట్నుండి విశ్వంగాడికి చందా ఇవ్వడానికో మెంబర్ తక్కువ అన్నాడు చెంచాతో సలాడ్లోని పళ్ల తునకలు ఏరుతూ గోపాలం. మరో నాలుగు రోజులు పోతే ఇద్దరు మెంబర్లు లోటు అన్నాడు సారథి. విశ్వం కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. ఒరే, చందాలిచ్చేవాళ్లు పోతున్నారనేగా నీ ఏడుపు అన్నాడు గోపాలం నవ్వించడానికి ప్రయత్నిస్తూ. స్నేహితుల్లో కల్లా విశ్వం పిసినారి అని పేరు పడ్డాడు. వాడికి ఆ గుణం ఎలా అబ్బిందో తెలీదుగాని చస్తే దేనికి కాని ఖర్చు పెట్టేవాడు కాదు. వాడికి కావలసిన వాటికల్లా మిత్రులు చందాలేసుకుని చెడామడా తిడుతూ సత్కరిస్తుండడం పరిపాటి. మరీ అంత కఠినంగా మాట్లాడకండర్రా, ఈ వాటి బిల్లు నేనిచ్చుకుంటాను అన్నాడు విశ్వం. రెడ్డి విరగబడి నవ్వి, వినండి, మనవాడి వేళ జోకులేస్తున్నాడు అన్నాడు. ఆ రాత్రంతా వీధులన్నీ సర్వే చేశారు స్నేహితులు. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో వాళ్ళకి అర్థం కాకుండా పోయింది. మర్నాడు వెళ్ళి తన ప్రియతమ కాలేజీని చూసుకుని లెక్చరర్లందర్నీ పలకరించి బరువైన గుండెతో తిరిగొచ్చాడు గోపాలం. అప్పుడే కాలేజీ జీవితం ఒక స్మృతిగా మారిపోతోంది అనుకున్నాడు. ఆ అనుకోవడంలోని బాధ ఇంత దుర్భరంగా ఉంటుందని అతడు ఊహించలేదు. ప్రయాణానికంతా సిద్ధమైంది. మిత్రపరివారం బరువెక్కిన గుండెలతో వీడ్కోలు చెబుతుండగా రైలు కదిలింది. స్వతంత్ర జీవిత సౌధానికి ప్రథమ సోపానాలు అధిరోహించడానికి సంసిద్ధుడైపోయాడు గోపాలం.